Hello all, good morning. ఎలా ఉన్నారు మీరందరూ? సో ఏంటో తెలుసా మీకు? చామాకులు. మహారాష్ట్రలో ఈ చామాకుతోటి చామాకు వడ వడలు చేస్తారు, చాలా బాగుంటుంది. నేను ఎప్పటిలో చేద్దాం అనుకున్నాను, మా అమ్మ బాగా చేస్తుంది, అక్క బాగా చేస్తుంది, కుదరలేదు. సో ఇంటి ముందు వాళ్ళు చామాకు చామ చెట్లు పెడితేను ఆకులు కనిపించి అడిగాను, ఇచ్చారన్నమాట రెండు. సో వీటితో వడలు చేయాలి. కానీ సడన్గా మా ప్రోగ్రామ్ మారింది, మేము వెళ్తున్నాం రమ్య వాళ్ళ ఇంటికి. బట్ ఇవి ఎండిపోతాయి కదా, పాడైపోతాయి కదా, మళ్ళీ మళ్ళీ దొరకవు కదా, అందుకని చెప్పేసి ముందు ఈ వడలు రెడీ చేద్దాము. ఇవి పట్టుకుపోవచ్చు ఆడపడుచు వాళ్ళ ఇంటికి, నేను కూడా తినొచ్చు. సో ఏం లేదు, ముందు ఈ ఆకుల్ని బాగా క్లీన్ చేయాలన్నమాట. తర్వాత ఇది మొత్తం రిమూవ్ చేయండి. నేను మొత్తం చేయలేదు యాక్చువల్, మమ్మీని ఫోన్ చేసి ఒకసారి అడిగేదేమో, నాకు తెలిసిన వేలో నేను వడలు చేశాను. ఏం మిస్టేక్ పోయిందో నాకు చెప్పండి. అలాగే మీకు తెలుసా ఇట్లా చామకు వడలు కర్రీ వడలు చేస్తారని? చామకు పొట్లాల కూర చేస్తారు, చాలా బాగుంటుంది. సో ఈలోపు ఈరోజు తేజుని హాఫ్ డే స్కూల్ నుంచి తీసుకొచ్చాం. ఎందుకంటే యాక్చువల్లీ నాకు వన్ వీక్ నుంచి చెస్ట్ పెయిన్ వస్తుంది, లెఫ్ట్ హ్యాండ్ బాగా నొప్పి వస్తుంది. సో నిన్న దాకా రమ్య వాళ్ళు బోనాలకు రమ్మంటే నాకు చేతనవ్వట్లేదు, నాకు బాగాలేదు, నాకు కుదరదు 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 అని చెప్పాను. కానీ మా అత్తమ్మ బాగాలేకపోతే ఇక్కడికి వచ్చింది అని చేసేది ఉందా బిడ్డ, రెస్ట్ తీసుకో, పిల్లలు మేమే పట్టుకుంటాం కదా రా అని అనింది. సో మనకేంటంటే పీరియడ్స్ అయినప్పుడు కానివ్వండి, చేత కానప్పుడు కానివ్వండి, ఎక్కడికి వెళ్ళాలనిపించదు. మన ఇంట్లో మనం పడుకొని ఉంటేనే చాలు అనిపిస్తుంది. సో ఇంకా అత్తయ్య పిలిచింది కదా, వెళ్ళాను, వెళ్తామని రెడీ అయ్యామన్నమాట. సడన్గా లెవెన్కి అట్లా శేఖర్ వెళ్దామన్నాడు. ఓకే లేక వెళ్దామని ఫిక్స్ అయ్యాం కదా, ఇంకా బట్టలు ప్యాక్ చేయాలి. ఈ లోపు అయితే ఈ చామకులు పడేయలేదని చెప్పేసి నువ్వు శేఖర్ తేజుని తీసుకెళ్ళి తీసుకొచ్చేసే అని చెప్పాను. మార్నింగ్ మేము పూరి టిఫిన్ చేసాం. సో తేజ్ వచ్చాక వాడిగో పూరీలు చేసి ఇచ్చాను అనమాట, వాడికి ఇష్టం పూరి అంటే. ఇప్పుడు వడలు చేద్దాం. ఏం లేదు, చామాకుని బాగా వాష్ చేసుకోండి, వెనకాల ఉన్న కాడ తీసేయండి. శనగపిండిలో ఉప్పు, కారం, ధనియాల పొడి, మన వాము, సేమ్ మిర్చి బజ్జి పిండిలాగా వాము, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ఎలాంటి మసాలా వేయకండి. తర్వాత నీళ్ళు పోసి మిక్స్ చేసుకోండి, సోడా లాంటివి ఏమి అవసరం లేదు. సో ఇలా కొంచెం తిక్కు పేస్ట్ లాగా, మరి ఇంత తిక్కు కాదు, మధ్య మధ్యలో వాటర్ పోసి మనకి పూత పూయొచ్చే కన్సిస్టెన్సీలో రెడీ చేస్తే సరిపోద్ది అనమాట. నేను ఫ్యాన్ పెట్టుకుని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అందుకే మీకు ఫ్యాన్ సౌండ్ కూడా వినిపిస్తుండొచ్చు. సో ఇలా పూత అంతా చామక్కి తాయి మసాజ్ చేసి ఆ తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. మనకి మహారాష్ట్రలో ఇంత పెద్దగా ఉండవు, చిన్నగా ఉంటాయి. ఇది ముదిరింది ఆకు కొంచెం, ఇంకా చిన్నగా ఉంటాయి, లేతగా ఉంటాయి. పది రూపాయలకి ఆరో ఏడో ఆకులు దొరుకుతాయి. సో ఇలా రోల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని మనం స్టీమ్ చేసుకోవాలి. ఈ రెసిపీ ఇంతకు ముందు ఎప్పుడైనా మీరు విన్నారా? కమెంట్లో చెప్పండి. అక్కడ పొట్లాల కూర నేను బాగానే చేస్తాను, నేను మా వదిన దగ్గర నేర్చుకొని ఉంటుంది, బాగానే చేస్తాను. మీరు అడిగితే షూర్గా చేసి పెడతాను. అంటే నేను కూడా మర్చిపోయాను, అప్పుడప్పుడు పెళ్ళి కాకముందు మా వదిన నాలుగైదు సార్లు చేస్తే తిన్నాను. ఒకసారి ఏమో ట్రై చేశాను, ఎగ్జాక్ట్లీ అట్లా రాలే, బట్ పర్లేదు బాగానే వచ్చింది. కానీ అప్పుడప్పుడు ఇట్లా వెరైటీస్ ట్రై చేస్తే బాగా అనిపిస్తుంది కదా.
నాకైతే చాలా ఇష్టం వంటల్లో వెరైటీ వెరైటీగా ట్రై చేయడం అంటే. కానీ పిల్లలు పుట్టినాక ఆగమైపోచ్చి అయిపోయి చేస్తలేను, కానీ ఇష్టం నాకు. తర్వాత గులాబ్ జామ్ చేసి ఉంటిని మా అక్షయ్కి. మా పిల్లలు తింటారు అనమాట, రితుగాడు తింటాడు, తేజ్ ఒకటి తింటాడు, అక్షయ్, లవి, రమ్య ఇష్టంగా తింటారు అనమాట. సో గులాబ్ జామ్ తీసుకెళ్తా ఉన్నాను. ముందు ఈ డబ్బాలో పెట్టినా సెట్ అవ్వలే, డబ్బా మూట పెట్టరాలేదు, చే ఎందుకు తీయని చెప్పేసి మళ్ళీ వేరే డబ్బాకి మార్చేసిన. ఇట్లా అవుతూ ఉంటుంది కదా అప్పుడప్పుడు, ఇంట్లో సెట్ అయితే అనుకున్నా మళ్ళీ గట్టిగా వస్తే గులాబ్ జాములు ఇచ్చుకుపోతాయి. మనమైనా విచ్చుకుపోయింది తింటాం, కానీ పిల్లలు విచ్చుకుపోయిన గులాబ్ జామ్ తినరు. ఇక్కడ నేను ఇట్లా పెట్టేసి ఏడికి పోయినా నాకు తెలియదు. ఏడికిపోయి ఇంకో డబ్బా పట్టుకొచ్చి అలా పోసిన అనమాట. సో ఇట్లా పోసి కథం. ఈ పట్టుకుపోయి ఎంత బాగా కుదిరినాయి తెలుసా. నా వరకు గులాబ్ జాములు అంటే ఆ సూపు వాటరీ వాటరీగా ఉండకూడదు, లిటిల్ బిట్ థిక్ ఉండాలి. నేను అలాగే చేస్తాను, నాకు అట్లా ఉంటే తినాలనిపిస్తుంది. వాటరీ వాటరీగా ఉంటే గులాబ్ జామ్ నీరు నీరు వస్తుంది. మీకు ఎప్పుడైనా అట్లా ఎదురైందా? నాకు కమెంట్లో చెప్పండి. ఆఫ్టర్ that water bottles నింపి కూడా పెడతా ఉన్నాను. పిల్లలకి ఉయ్యాల కట్టాను ఇంట్లో, వాళ్ళు అదే ఆడుతూ ఉన్నారు. సో ఇది స్టీమ్ అయిపోయింది. ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ మినిట్స్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్కి పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోద్ది. ఇప్పుడు దీన్ని మొత్తం చల్లారనివ్వాలి. చల్లారాక కట్ చేసి గోలించుకోవాలి. ఇవి మహారాష్ట్రలో మెయిన్గా పితృ టైంలో చేస్తారు. పితృ టైం అంటే ఇప్పుడు పితృదేవుళ్ళకు భోజనాలు పెడతాం చూడండి మనం, స మన శ్రావణం తర్వాత I think పితృ అమావాస్య అప్పుడు, ఎస్ అప్పుడు చేస్తారన్నమాట. ఇది నచ్చినప్పుడు చేసుకోవచ్చు, బట్ ఆ డేస్లో ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తారు ఇది చేయడానికి. అండ్ ఈరోజు పాలు అట్లాగే ఉండిపోతాయి కదా. మా అక్షయ్ మొన్న వచ్చినప్పుడు నాతో మార్కెట్కి వచ్చాడు. బాదం పాలు తాగుదామా అత్త అంటే, బాదం మిల్క్ తాగుదామా అత్త అంటే సరే తాగుదాం పా అన్న. కానీ ఆ రోజు బాదం మిల్క్ అయిపోయినాయి. ఇప్పుడు బయట ఫుడ్ పిల్లలకి పెడితే ఎక్కడ వాంతులు విరోచనాలు అవుతాయని భయం వేస్తూ ఉంది. సో ఈ పాలు వేస్ట్ ఎందుకు చేయడం, ఇది కూడా పట్టుకుపోదామని కస్టర్డ్, ఫ్రూట్ కస్టర్డ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇది కస్టర్డ్ పౌడర్, మిల్క్ ఆల్రెడీ మంచిగా బాయిల్ అయినాయి. దీనిలో కస్టర్డ్ పౌడర్ వేసాను, షుగర్ వేసాను. కాసేపు దీన్ని ఉడకనివ్వాలి. ఇది హోమ్ మేడ్ కస్టర్డ్ పౌడర్ అండి. సో దీన్ని ఉడకనివ్వాలి, థిక్గా అవుతుంది. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాను అనుకోండి, పోయే ముందు బ్లా బాటిల్లోనూ డబ్బాలో పోసుకోపోవచ్చని అట్లా పెట్టినా అది ఫ్రిడ్జ్లోనే మర్చిపోయినా. నాకు ఏదైనా పీకల మీదకి వచ్చేదాకా గుర్తురాదు. కరెక్ట్ ఊబర్ వచ్చినాక ఆగమా ఇవన్నీ పట్టుకుని లేసేసరికి ఫ్రిడ్జ్లో ముచ్చట మర్చిపోయినా అనమాట. సో ఈ చల్లారాక వీటిని ఇట్లా కట్ చేసుకోవాలి. కొత్తిమీర వడలు కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. నేను షేర్ చేస్తాను రెసిపీ, అది ఖచ్చితంగా నాకు పర్ఫెక్ట్గా వచ్చి చేశాను చాలాసార్లు కూడా. సో వీటిని గోలియాలి. ఇక్కడ ఏం మిస్టేక్ పోయిందో నాకు కమెంట్లో చెప్పండి. వడలు నూనెని బాగా ఎగ్గుకున్నాయి, కానీ చాలా టేస్టీగా వచ్చినాయి. ఇంకా పట్టుకోపోయేసరికి ఇంకా నూనె నూనె అయిపోయినాయి. ఎవరన్నా నీళ్ళే పడేసినామండి. ఇంట్లో నేను శేఖర్ బాగానే తిన్నాం. తిన్నాక మిగిలిన కొన్ని అత్తయ్య వాళ్ళు టేస్ట్ చేస్తాను పట్టుకెళ్ళాం. బట్ ఏమైందంటే ఇవి ఇంకా ఆయిల్ వదిలేసినాయి, చాలా ఆయిలీగా అయింది. ఇట్లా ఉన్నాయా ఇంకా ఆయిలీగా అయినాయి. ఇంకెవరు తినడం వద్దని చెప్పేసి డస్ట్బిన్ మే పడేసాము.
టేస్ట్ అదిరిందండి. కానీ ఏదో మిస్టేక్ చేస్తాను, అది ఏంటో అర్థం కావట్లేదు. పక్కన ఎగ్ కర్రీ చేస్తూ ఉన్నాను. పిల్లలకి అన్నం తినబెట్టి బయలుదేరుతాం. యాక్చువల్ తేజు గారు రాగానే బయలుదేరుతుండే, శేఖర్కి ఆఫీస్ కాల్ వచ్చిందనమాట. సో ఆయన లంచ్ టైం టూ టూ థర్టీకి అట్లా పెట్టుకుంటా అన్నారు. అప్పుడు బయలుదేరొచ్చని ఆగిపోయామన్నమాట. సో ఇవి అయితే మన చామాకు వడలు, ఇంకా పకోడలా వేస్తే బాగా వచ్చేదేమో అనిపించింది. టేస్ట్ అదిరిపోయింది, బట్ ఏదో మిస్ అయింది. మా అమ్మ వేస్తే ఇట్లా ఆయిల్గా ఉండకపోయేవి, మంచిగా ఉండేటి. సో తర్వాత ఏంటంటే మనం భోజనం చేసేటప్పుడు ఎన్ని కూరలు ఉన్నా కొంచెం పచ్చడి వేసుకొని ఒక ముద్ద తింటే ఆ ఫీలింగే వేరు. పచ్చడితో ఒక ముద్ద తినకపోతే అది భోజనం కంప్లీట్ అవ్వదు కదా. సో అలా నాకైతే అలా ఉంటుంది, మీకు కూడా అలా ఉంటుందా? సో మీలాంటి వాళ్ళ కోసం Vasantha pickles అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి నేను తెప్పించాను కొన్ని పికిల్స్. వాళ్ళ దగ్గర హోమ్ మేడ్ పికిల్స్ ఉంటాయి, మంచి ఆయిల్ తోటి అన్ని ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ తోటి రెడీ చేసిన పికిల్స్ ఇవి. నేను కరివేపాకు పొడి తెప్పించాను, టొమాటో పికిల్ తెప్పించాను. విప్పంగానే గుప్పమని స్మెల్ వచ్చింది, చాలా మంచి స్మెల్ వచ్చింది, టేస్ట్ కూడా అదిరిపోయింది. సో వీళ్ళు మీరు ఆర్డర్ చేస్తే ఆర్డర్ చేశాక పికిల్స్ని రెడీ చేయడం ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటారు. అన్ని రకాల వెజ్ పికిల్స్, అన్ని రకాల నాన్ వెజ్ పికిల్స్ మీరు ఆర్డర్ చేయొచ్చు. నేనైతే టమాటో పికిల్ ఆర్డర్ ఇచ్చాను, చికెన్ విత్ బోన్ ఆర్డర్ ఇచ్చాను. నాకు చికెన్ పికిల్ ఎప్పుడు బోన్తో ఇష్టం. సో చికెన్ విత్ బోన్, అలాగే కరివేపాకు పొడి, అలాగే కాకరకాయ పచ్చడి. కాకరకాయ పచ్చడి అయితే చెప్పనక్కర్లేదండి. నేను ఎంత చేదు ఉంటుందా అనుకున్నాను తినే ముందు, బట్ ముద్ద ముద్ద తింటుంటే సూపర్బ్గా ఉంది. అది కాకరకాయ లాగే లేదు, ఆ కాకరకాయ విత్తనాలతో పెట్టారు, లోపల విత్తులు అట్లే ఉంచారు. ఆ సీడ్స్ తగులుతుంటే ఇంకా బాగుండింది. అండ్ టమాటో పిచ్ టమాటో పికిల్ ఫుల్లీ ట్యాంగీగా బాగుందండి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయి చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ చికెన్ నేను బోన్ విత్ బోన్ ఆర్డర్ ఇచ్చాను, మీరు బోన్లెస్గా ఆర్డర్ చేయొచ్చు. వీళ్ళ దగ్గర ప్రాన్ పికిల్, ఇంకా చాలా రకాల పికిల్స్ ఉన్నాయి. All type of veg and non veg చేస్తారు. మీరు కావాలంటే ఆర్డర్ చేయండి. హాస్టల్లో ఉన్న పిల్లలకి హాస్టల్లో కర్రీ నచ్చలేదు అనుకోండి, మీరు అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి అమ్మ చేతి తొక్కులు తినాలనిపించింది అనుకోండి, ఇట్లా ఆర్డర్ చేసుకోండి. అచ్చు మన అమ్మ వాళ్ళు ఇంట్లో చేసినట్టుగానే చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. సో ఇది కాకరకాయ పచ్చడి ఎంత బాగుంది తెలుసా. సో ఈరోజు నేను ఏ కర్రీ చేయకుండా ఓన్లీ పచ్చళ్ళతోటే భోజనం చేశాను అనమాట. మీలో ఎంతమందికి ఇట్లా ఆ పికిల్స్తో భోజనం చేయడం అంటే ఇష్టం అనేది నాకు కమెంట్లో చెప్పండి. సో ఈ మధ్య కాలంలో చాలామంది యూట్యూబ్ షార్ట్స్లో తినుకుంటూ వ్యూస్ సంపాదిస్తున్నారు. ఇంకా నేను కూడా తినుకుంటూ షార్ట్స్ పెడతాను, వాయిస్ ఓవర్ ఇచ్చి నేను కూడా మళ్ళీ ఫేమస్. ఆల్రెడీ మనం ఫేమస్ ఉండే ఒకప్పుడు, ఇప్పుడు తగ్గిపోయాం. సో ఇంకో పేజ్ క్రియేట్ చేసుకొని ఇట్లే లపా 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 తినుకుంటూ వీడియోస్ పెట్టేస్తానండి.
సో ఎవరి టాలెంట్ వాళ్ళది కదండి. సో ఇది కూడా ఒక టాలెంటే. కొందరు తిని తినే చూస్తే మనకు తినాలనిపిస్తుంది. అంటే నా తిండి చూసి మీకు తినాలనిపిస్తుంది నాకు తెలియదు, కానీ పచ్చళ్ళు చూస్తే ఖచ్చితంగా నోరు నోరూరుతుండొచ్చు కదా. ఆలస్యం ఎందుకు, వీళ్ళ ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే స్క్రీన్ పైన పెడతాను. మీరు ఆర్డర్ చేయాలంటే చేయొచ్చు. వర్త్ అండి. ప్రైస్గా బయట వాటితో పోలిస్తే తక్కువే, టేస్ట్ కూడా చాలా బాగుంది. చికెన్ పికిల్ నేను అబ్జర్వ్ చేశాను, కొన్ని పేజెస్ నుంచి నేను తెప్పించుకున్నాను, పెట్టింది కూడా నేను తిన్నాను. కొంచెం ముక్క గట్టిగా ఉంటుంది, బట్ ఇక్కడ ముక్క అంత గట్టిగా లేదండి. సో బాగుంది. Vasantha pickles వాళ్ళ డీటెయిల్స్ అండ్ డిస్క్రిప్షన్లో ఉంటే ఒకసారి చెక్ చేయండి. సో చలో ప్యాకింగ్ స్టార్ట్ చేద్దాం. వర్షం పడి, ఇది ఫ్రైడే రోజు అండి, వర్షం పడి పడి ఇప్పుడే తేరుకుంటుంది. మంచిగా బట్టలు ఆరేసుకుందామంటే హస్బెండ్ ఇలాంటి పని పెట్టిండు. బయటికి వెళ్ళాలి ఇప్పుడు. ఉన్న బట్టల్ని ప్యాక్ చేసుకుని వెళ్తే ఇంటి నిండా ఉన్న బట్టల్ని ఎవరు వాషింగ్ మిషన్లో వేయాలి? సూడు సూడు అన్నట్టు నేను రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక రెండు రోజులు మంచిగా ఎండ కొట్టిందండి. తర్వాత మళ్ళీ డిమ్గా ఉంది, బట్టలు అయితే ఆరట్లేదన్నమాట. సో నా పెయిన్ ఇంకా ఎడమ చేతికి ఎక్కువ పాకి ఇంకా పెయిన్ ఎక్కువ అయిపోయింది. నేను ఎప్పుడో హాస్పిటల్కి వెళ్ళేసి వెళ్ళేది, బట్ ఇంకా పీరియడ్ ముందుగా చాలామందికి బ్రెస్ట్ పెయిన్ వస్తుంది, అట్లాంటిదేమో అనుకుని వెళ్ళలేదన్నమాట. సో ఇది మా బ్యాగ్, ఒకే బ్యాగ్ తీసుకెళ్తున్నాం అందరు కలిపి. ఇంత పెద్ద బ్యాగ్ ఎందుకని మీరు అనుకున్నారు. పోయేది రెండు రోజులే అయినా పిల్లలు ఉన్నారు. నా చిన్న కొడుకు విపరీతంగా ఆడతాడు, డ్రెస్సులు మాపుకుంటాడు. మళ్ళీ దాదాపు పిల్లలకి రెండుసార్లు స్నానం చేయించే అలవాటు నాకుంది. ఇఫ్ స్నానం చేయించకపోయినా, అంటే కుదరకపోయినా, అట్లీస్ట్ బయట ఆడి ఆడి వచ్చినాక డ్రెస్ అయినా మార్చి పండుకోబెడతానండి బయటికి వెళ్ళినప్పుడైతే. సో అట్లా ఇంకా రమ్య వాళ్ళు అంటే మా ఇల్లే కదా, మళ్ళీ స్నానం చేయించాను అనమాట. ఖచ్చితంగా టూ టైమ్స్ స్నానం చేయించే అలవాటు అయితే పోవట్లేదు, ఎక్కడికైనా పోతే అప్పుడప్పుడు స్కిప్ అయిపోతుంది. సో చలో నేను చెవులో దూది పెట్టుకున్నాను, ఎందుకంటే మనకి ఈదర గారికి చెవు నొప్పి కూడా వస్తూ ఉంది. తేజ్ వాడు ఎంచక్క పడుకున్నాడు హాఫ్ డే. ఆ రోజు వాళ్ళకి బోనాలు సెలబ్రేషన్ ఉండే, ఇంకా హాఫ్ డే పంపించి తీసుకో తీసుకురమ్మని శేఖర్కి చెప్పాను అనమాట. మేము బయలుదేరేసరికి త్రీ అయిపోయింది. శేఖర్ అప్పుడే లంచ్ బ్రేక్ తీసుకున్నారు. త్రీ టు ఫోర్, త్రీకి బయలుదేరితే మనం క్వార్టర్ టు ఫోర్ క్వార్టర్ టు ఫైవ్ వరకు, త్రీ ఫోర్ వరకు మనం చేరిపోతాం. సో అది ఇంకా ల్యాప్టాప్ పెట్టుకొని అందులో వర్క్ చేసుకున్నాడు కొంచెం. సో రానే వచ్చా. ఋతుగాడికి గౌరవం బాగండి, అందరు ప్రేమ చేస్తారు. చిన్నోడు కదా, వాడి మాటలు కూడా ముద్దు ముద్దుగా భలే ఉంటాయి. సో క్యాబ్ అతనికి శేఖర్ మనీ వేస్తూ ఉన్నారు, మేమేమో బ్యాగ్స్ లోపల తెచ్చుకోవాలి. ఋతుగాడు నాని ఇక్కడ ఉంది ఏంటి అన్నట్టుగా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. సో వచ్చేసరికి అత్తమ్మ చికెన్ పులుసు పెట్టింది. పులుసు అంటే పులుసు పులుసు నీరు నీరు ఏమి ఉండదండి, చారులాగా, తర్వాత థిక్ అవుతుంది మనకి. సో నాకు నాకు రమ్యకి స్పెషల్గా ఇలా ఇష్టం, శేఖర్కి తిరుపతి అన్నకి ఫ్రై ఇష్టం అనమాట. సో ధనియాల పొడి కోసం ధనియాలు వేయించి పెట్టారు. ఇక్కడ పొడి పడతా ఉంది రమ్య గారు.
సో రమ్య ఈ మధ్య బిజీ అయిపోయింది. వాళ్ళు ఏం బిజినెస్ చేస్తున్నారు నన్ను మీరు అడిగారు కదా, వాళ్ళు వెస్టేజ్ బిజినెస్ చేస్తూ ఉన్నారండి. నేను కూడా మీటింగ్ అటెండ్ అయ్యాను, బాగా అనిపించింది వినడానికి. బట్ ఎంతవరకు చేస్తామో తెలీదు. ఏదైనా బిజినెస్ చేయాలంటే అంతే డెడికేషన్ తోటి మనం ఉండాలి. సో రమ్య ఉండగలుగుతుంది, నా వల్ల అవుతో లేదో నాకు తెలీదు. సో తర్వాత ఏంటంటే కీసర ల్యాండ్, కీసర ల్యాండ్, కీసర ల్యాండ్ అనగా పదండి మీకు ఈరోజు కీసర ల్యాండ్ చూపిస్తాను. మాది వన్ సిక్స్టీ సెవెన్ గజాలు, నూట అరవై ఏడు గజాలు కీసర్లో ఉన్న ల్యాండ్ అనమాట. రమ్య వాళ్ళది వన్ ఎయిటీ త్రీ. వాళ్ళు అప్పుడు ఎక్కడిదో ల్యాండ్ అమ్మి ఉంటారు, చెంగిచెర్లానో ఎక్కడో ల్యాండ్ అమ్మి అది వాళ్ళు ఇన్వెస్ట్ చేశారనమాట అప్పుడు ఈ ల్యాండ్కి. సో చలో వెళ్దాం. చాలాసార్లు వెళ్ళాను, బట్ నేను మీకు ఎప్పుడు చూపించలేదన్నమాట అది. ఇంకెట్లాగో చెప్పాను కాబట్టి ఈసారి చూపిస్తాను. ఇక్కడ అదే మాట్లాడుతూ ఉన్నాం. శేఖర్ గారి కోసేపు ఆఫీస్ వర్క్ చేసుకున్నాక ఇంకా ఆఫీస్ టైమింగ్ అయిపోయాక బయలుదేరుతాం అనమాట. సిక్స్ వరకే అయిపోతుంది, ఎందుకంటే ఈరోజు అర్లీగానే లాగిన్ చేశారు తను. సో ఈ బెడ్ కొత్త తెచ్చుకున్నాను అనమాట. మనం ఎక్కడ ఏ చేసినా కూడా పడుకునే బెడ్ కంఫర్ట్గా ఉండాలి. నిద్ర సరిగా లేకపోతేనే వచ్చే రోగాలన్నీ వస్తాయి. సో మనం పడుకునే బెడ్ దగ్గర అస్సలు కాంప్రమైజ్ అవ్వద్దు. ఫ్యాక్టరీకి వెళ్ళి రెడీ చేయించుకున్న బెడ్ అన్నమాట ఇది. రమ్య వాళ్ళది ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఎంత పడిందో అనుకుంటున్నాను, నాకు తెలియదు పర్ఫెక్ట్గా. సో ఆ బెడ్ చూపిస్తూ ఉన్నాడు మా అన్న. అది ఎట్లా రెడీ చేస్తారో వీడియో తీసాను, మీకు కావాలంటే నేను షేర్ చేస్తాను తర్వాత ఎప్పుడైనా. సో బాగుంది బెడ్, కొత్త బెడ్. సో ఇక్కడ పిల్లలు ఏంటంటే బయట ఆడుతూ ఉన్నారు. వస్తారా అంటే మేము రామ్ ల్యాండ్ దగ్గరికి, మీరే వెళ్ళండి అని అన్నారు. మా అత్తయ్య కూడా నేను మొన్న పోయి వచ్చిన వచ్చినప్పుడు మీరు వెళ్ళే కదా బిడ్డ, మీరు వెళ్ళండి తినేసి అన్నది. సో టైం కాని టైంలో మేము తింటా ఉన్నాం, ఎందుకంటే ఓన్లీ చికెన్ పులుసు ఉంది కాబట్టి. ఇంకా నాకు పెయిన్ ఎక్కువ అవ్వడం వల్ల ఇక్కడ నుంచి వెళ్ళగానే హాస్పిటల్లో చూపించుకుంటాను ఫిక్స్ అయిపోయాను అనమాట. మళ్ళీ చెస్ట్కి చీమ్ గడ్డను ఇంకేదైనా అయితే తలనొప్పి, అసలే పిల్లలు చిన్నగా ఉన్నారు. సో చూడండి యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ. మా అత్తయ్య చేసే ఏ రెసిపీలైనా అద్దరిపోతాయి. సో తర్వాత తినేసాక ఆల్బుకార్ ఉంటే తెచ్చుకున్నాను అనమాట. అదేంటో రెండు మూడు రోజుల నుంచి నాకు బాగా ఆకలిస్తూ ఉంది. అలాగే నిద్ర లేచాక ఫేస్ పైన బాగా స్వెల్లింగ్ ఉంటుంది, ఎందుకో తెలీదు. ఈ చెస్ట్ పెయిన్, హ్యాండ్ పెయిన్ అలాగే ఉన్నాయండి. సో ఇక్కడ రమ్య జొన్నలు కడిగి ఆరేసింది, ఎందుకంటే అత్తయ్య వెళ్ళే ముందు గటక చేసిపోద్ది. తిరుపతి అన్న లవ్వి గిట్ల గటక ఇష్టంగా తింటారు అనమాట. సో ఆల్బుకార్ తిని ఎన్ని రోజులైందో. మీకు బ్లడ్ డెఫిషియన్సీ అంటే తక్కువ ఉంటే మీ బాడీలో ఆల్బుకార్ తినండి. నేను లైవ్లో రిజల్ట్ చూశాను. మా బూలచ్చావు నేను డిగ్రీలో ఉన్నప్పుడు తనకి బ్లడ్ సెవెన్ పర్సెంట్కి వచ్చింది. యాక్చువల్ ఫోర్టీన్ పర్సెంట్ ఉండాలి, సెవెన్ పర్సెంట్కి వస్తే వన్ మంత్ మొత్తం తనకి వీక్లీ అరకిలో అరకిలో ఆల్బుకార్ తినబెట్టాను. కరెక్ట్గా నెక్స్ట్ మంత్ చెకప్ చెకప్కి థర్టీన్ పాయింట్ టూ సిక్స్ ఎంతో అయింది బ్లడ్. అంత ఇంప్రూవ్మెంట్ కనిపించింది తెలుసా. అంత బాగుంటాయి, వీటి వల్ల బ్లడ్ బాగా పెరుగుతుంది. సో మనకి బ్లడ్ తక్కువ ఉందంటే ట్రై చేయొచ్చు. నా పిల్లలు అయితే ఇష్ట ఇద్దరు కూడా ఇష్టం తినరు. మళ్ళీ అవికి రమ్యకి ఇష్టం అంట ఆల్బుకార్. నాకు తేజు తినడు, ఋతు తినడు. సో ఇక్కడ ఈ బొమ్మ ఉంది కదా, దాని మధ్యలో చేతిలో గ్లోబ్ ఉంది. సో రమ్య అది బాలరా అది బాలరా అని చెప్పేసరికి రిత్తుగడ ఆ బాల్ నాకు కావాలని ఏడ్చుడు. గిట్లుంటుంది వాళ్ళ అత్తతోటి. ఓటి ఆడిపిమంటే ఇంకో భావతం పెడతారు. వాడు ఇప్పుడు బాల్ తెచ్చిమంటే ఏం చేయాలి తీసుకొస్తావు చెప్పండి. అంత పెద్ద బాల్ ఉంది, పోలీస్ మామ చెప్పు తెచ్చిస్తాడని రమ్య చెప్తుంది. వాడేమంటున్నాడు, బాల్ పట్టి పోలీస్ మామ బాల్ తే అంటున్నాడు. చాలా ఫ్లూయెంట్గా మాట్లాడుతూ ఉన్నాడు రితుగాడు. కానీ స్కూల్లో ఇప్పుడే వెయ్యను, వాడు థర్డ్ బర్త్డే అయిపోయాక అప్పుడు ఇస్తాను అనమాట. జనవరి నుంచి వేస్తాను, చీ జనవరి అంటున్నాను, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినప్పటి వేస్తాను అనమాట. సో ఇదేనండి ఆ వెంచర్. ఇంకా డీటెయిల్స్ అడగకండి, ఎందుకంటే ఈ వెంచర్లో మనకు లేవు ప్లాట్స్. రీసేల్ చేయడం, ఇప్పుడు మా లాంటి వాళ్ళు రీసేల్ చేయడం కానివ్వండి, అండ్ ఇల్లు అయితే కడుతున్నారు. ఇల్లు అయితే డెబ్బై లక్షలకి నూట అరవై ఏడు గజాలు ఇల్లు అట. సో మేము కొన్నప్పుడు ఇది మాకు ఇరవై ఏడు లక్షలు పడింది, పదహారుకో పదహారు గజం పడింది. కానీ ఇప్పుడు ఇరవై నాలుగు ఉందంట గజం. సో దీని పక్కన ఇంకో కొత్త వెంచర్ అయి ఉండే, అంతకుముందు వెళ్ళినప్పుడు అక్కడ తీసుకుందాం అనుకున్నాం. బట్ రెండు ఒక దగ్గర ఎందుకు, ఇంకా డెవలప్ అయ్యే ఏరియాస్ ఉంటాయి కదా. సో ఏది కొన్నా మన పిల్లల కోసమేనండి. నేనైతే నా పిల్లలకి ఇక్కడ ఒకరికి అక్కడికొకరు అన్నట్టుగానే ఆలోచించాను అనమాట. సో ఇక్కడ ఎందుకని మళ్ళీ షాద్ నగర్ మనం సెలెక్ట్ చేయాల్సి వచ్చింది. సో ఇది మా ప్లాటు, వన్ సిక్స్టీ సెవెన్ నూట అరవై ఏడు గజాలు ఉంటుంది. ఇది ఇది మొత్తం కాదు, ఇందులో మొత్తం నాలుగు ప్లాట్స్ ఉన్నాయి. అది కనిపిస్తుంది మీకు అక్కడ ఒక రౌత్ లాగా, అక్కంచెల్లి ఇక్కడ మనకి కార్నర్ బిట్స్. మీరు ప్లాట్స్ కొనడానికి వెళ్ళినప్పుడు మన హిందువులు ఎవరైనా ఈస్ట్ ఫేస్ వెస్ట్ ఫేస్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, ఈస్ట్ ఫేస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. సో ఇదండి ఇక్కడి నుంచి మన బిట్ స్టార్ట్ ఎయిటీన్ నెంబర్ నుంచి. So east face west face లాగానే కార్నర్ బిట్కి ఇంపార్టెంట్ ఇవ్వాలి. రేపు మనం ఈ వెంచర్ అయిపోయాక ఇక్కడ దగ్గర దగ్గర అన్ని ఇళ్ళు అయిపోయాక గోడలు బీడలు ఏముండవు, మనకు ఊర్లో అయిపోద్ది. అప్పుడు ఇక్కడ షాప్స్ లాంటివి పెట్టుకోవచ్చు అని ఫీలింగ్ నాకు ఉంటుంది. And corner bits always better అన్న ఫీలింగ్లో ఉంటాను అనమాట. ఎక్కడ దొరికినా తీసుకోవాలి, బట్ కార్నర్లో తీసుకుంటే బాగుంటుందని ఫీలింగ్ అయితే నాకు ఉంటుంది. సో ఈ బ్లాక్ హౌస్ వెనకాల ఉన్నది మన రమ్య వాళ్ళది, వాళ్ళది నూట ఎనభై మూడు గజాలు. మాది వెస్ట్ ఫేజ్ ఇక్కడ, రమ్య వాళ్ళది ఈస్ట్ ఫేజ్. సో ఇదండి మొత్తానికి చాలామంది అడిగారు కదా, అది ముచ్చట. మేము కొన్నప్పుడు ట్వంటీ సెవెన్ ల్యాక్స్ ఉండే మాకు పడింది. సో ఇప్పుడు పెరిగింది, బాగానే పెరిగింది. అడుగుతున్నారు రీసేల్కి, బట్ మేము ఇవ్వట్లేదు. అప్పుడు పదహారు వేల గజము, ఇప్పుడు ఇరవై నాలుగు వేలకి గజం నడుస్తుంది.
సో ఓకే, అందుకే ల్యాండ్ పైన ఇన్వెస్ట్ చేయాలండి మనం. బంగారమైన దొంగలు ఎత్తుకుపోతారన్న భయం ఉంటుంది. దాన్ని బ్యాంకులో పెట్టాలంటే మనమే ఎక్స్ట్రా మనీ పే చేసి కట్టాలి. అదే ల్యాండ్ అనుకోండి అక్కడే ఉంటుంది, ఇంకెన్ని రోజులైనా రేట్ పెరుగుతుంది కానీ తగ్గదు. సో అట్లా మేము కారు కొనకపోవడానికి కూడా కారణం ఇదేనండి. వీటికి లోన్ తీసుకొని అవి పే చేయడానికి సగం జీతం కంటే ఎక్కువ అయిపోతుంది. ఇంకా కారు ఇప్పుడు ఏం కొంటాం? మళ్ళీ నా దృష్టిలో కారు కొన్నామంటే కంఫర్ట్ కంటే ముందు ఖర్చు ఎక్కువ ఉంటుందన్న ఫీలింగ్ నాకు ఉంటుంది పర్సనలీ. సో కారు ఇప్పట్లో మేము ఇంకో రెండేళ్ళు ఈ అన్నిటి నుంచి బయటపడ్డాకనే కారు ముచ్చట అన్నమాట. సో అప్పుడు నా యూట్యూబ్ ఎర్నింగ్ బాగుండేది, మా ఆయన ఎర్నింగ్ బాగుండేది. సో హౌస్ కొన్నాక వన్ ఇయర్లోనే ఇది కొనగలిగాము మా ఇద్దరు ఎర్నింగ్తో, మా సేవింగ్స్ తోటి. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు షాద్నగర్ దానికి ఇంకా చాలా బయట నుంచి తేవాల్సి వస్తుంది అనమాట. కానీ పర్లేదు, డబ్బులు ఉండి ఖర్చు పెట్టడం కంటే దేనిలో ఒక దానిలో ఇన్వెస్ట్ చేసి తీర్చుకోవడం బెటర్ కదా, ఏమంటారు? ఒక రెండు రెండేళ్ళు కష్టపడ్డాం అనుకోండి, ఆ కష్టం కూడా తిండేం మాంచుకోం, హెల్త్కి మంచివి కానీ బయట ఫుడ్లు మానేస్తాం, వృధా ఖర్చులు మానేస్తాం, అవసరం ఉన్న దానిపైనే పెడతాం. సో ఇది సో ఇక్కడ ఇంకో వెంచర్ ఉంది, ఇక్కడ కూడా ఇరవై నాలుగు నడుస్తుంది గుంత, ఎందుకంటే ఆల్రెడీ డెవలప్డ్ వెంచర్ ఉంది కదా. సో ఇది నూట అరవై ఏడు గజాలు ఇల్లు కట్టారు, న్యూ హౌస్ సెవెంటీ ల్యాక్స్ అంటే ఆల్రెడీ పోయిందంట. బాగుంది, ఫాల్ సీలింగ్ ఇవన్నీ అవుతూ ఉన్నాయి. నాకు తెలీదు ఫాల్ సీలింగ్కి పైన ఇట్లా ఉంటుందని చెప్పేసి. చూడండి ఎట్లుందో, ఇట్లా ఉంటుంది. సో ఇల్లు పోయి చూసినాం, బాగా అనిపించింది నాకు. వెస్ట్ సైడ్ ఫేస్ ఉన్న ఇల్లులు బాగా నచ్చుతాయి, ఎందుకంటే హాల్ పొడుగ్గా వస్తుంది, కిచెన్ పక్కనే డైనింగ్ హాల్ కట్టించుకోవచ్చు మనం. సో అలా త్రీ బిహెచ్కే టైప్లో ఇల్లు కనిపిస్తుంది, స్పేషియస్గా కనిపిస్తుంది. నాకు అట్లా ఎందుకు ఫస్ట్ నుంచే ఇష్టం. రమ్య వాళ్ళ ఇంటి దగ్గర అప్పట్లో ఒక ఇల్లు చూస్తుంటుంది, అప్పటి నుంచి అట్లా నాకు ఇష్టం అనమాట. సో తర్వాత టీ తాగడానికి ఆగామన్నమాట, ఎందుకంటే రమ్య వాళ్ళది వెస్టేజ్ మీటింగ్ ఉంది, మమ్మల్ని కూడా రమ్మన్నారు వినడానికి. సో ఇంకా ఇంటికి పోయి చాయ్ పెట్టుకుంటే ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి శేఖర్ ఇక్కడే టీ తాగుదామంటేను వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. కానీ మేము చెప్పినాక పదిహేను నిమిషాలకు పాల ప్యాకెట్ తీసుకుపోయి చాయ్ పెడతా అంటే హీ జింగ అంటే ఇంటికి పోయి పెట్టుకుంది నయమని, వద్దండి మీరే ఉంచుకోండి అని చెప్పేసి ఇంటికి వచ్చి మళ్ళీ పెట్టుకొని తాగినాం అనమాట. ఆ చిన్న టేల్లా ఉందా అందులో చాయ్ పెడుతున్నాడు ఆయన మనం చెప్తే. సో నెక్స్ట్ ఏంటంటే కంకులు కొన్నాం. నాకు కంకులు అంటే చాలా ఇష్టం, ఎందుకు ఇష్టమో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి బాగా తింటాను అనమాట కాల్చినవి. సో అట్లా నాది రితుగాడి కూడా వచ్చింది, వాడి కూడా కంకులు కానీ స్వీట్ కార్న్ కానీ బాగా నచ్చుతాయి. మా ఇంట్లో స్పెషల్గా స్వీట్ కార్న్ వాడి కోసమే తెస్తామన్నమాట. సో మొత్తానికైతే అంత బిజీ బిజీగా డే అయితే గడిచిపోయిందండి. ఎలా అనిపించింది వ్లాగ్? సో రేపటి వ్లాగ్ కోసం రెడీగా ఉండండి. రమ్య వాళ్ళ ఇంట్లో బోనాల రోజు ఎలా సెలబ్రేట్ చేస్తామనేది షేర్ చేస్తాను, ఓకేనా? సో ఇంకా వాడు అత్త మామ వాళ్ళ నాని ఉంటే వాళ్ళ దగ్గరనే ఉంటాడు, నాకు ఎలాంటి టెన్షన్ ఉండదు. నా సెకండ్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి చాలా తేడా ఉంది, పిల్లలు పిల్లల్లో తేడా ఉంది, గడిచిన వాటిలో తేడా ఉంది. రితుకు అన్ని రిలేషన్స్ బాగా తెలుసు, అందరితో బాగుంటాడు. నేను కలుస్తాను.